VS NEWS వార్తా సరళి న్యూస్ కు స్వాగతం. మత్తు పదార్థాలకు అడ్డుకట్ట వేయండి, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించండి, రాష్ట్ర యువజన కాంగ్రెస్ పార్టీ డిమాండ్. ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో ఎక్కడ చూసినా గంజాయి, డ్రగ్స్ తదితర మత్తు పదార్థాలు విచ్చలవిడిగా రవాణా అవుతున్నాయని, వీటి వల్ల యువత పెడదోవ పడుతున్నారని, దీన్ని దృష్టిలో పెట్టుకుని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని రాష్ట్ర యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్కా రామారావు, జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి మమతా నాగిరెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వంశీకృష్ణ ఆధ్వర్యంలో స్థానిక ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. విలేకరులతో యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం దొందు దొందేనని ఆరోపించారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయినప్పటికీ సక్రమంగా ఒక పథకం కూడా అమలు చేయడం లేదని తెలిపారు. ఇక కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా అలానే ఉందని, పెత్తందారులకు కీలుబొమ్మగా మారి సామాన్య ప్రజల నడ్డి విరుస్తున్నారని విమర్శించారు. ఆర్థిక నేరస్తుడిగా ముద్రపడిన అదానికి తొత్తుగా మారి ప్రతి రంగాన్ని ప్రైవేటు పరం చేస్తున్నారని విమర్శించారు. అవినీతి అక్రమాలలో కూరుకుపోయిన అదానీని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. భారతదేశంలో అవినీతి సామ్రాజ్యాన్ని ఏలుతున్న అదానీపై తక్షణం చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఎన్నికలకు ముందు వివిధ సంక్షేమ పథకాలతో పాటు ఉపాధి కల్పనకు పెద్దపీట వేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం వాటి గూర్చి పట్టించుకోవడం లేదన్నారు. బాగా చదివిన యువత ఉద్యోగ అవకాశాలు లేక చెడు వ్యసనాలకు బానిసలవుతున్నారని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలతో పాటు నిరుద్యోగస్తులకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. లేని యెడల యువజన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు వేల కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చి మరి పెద్ద స్కామ్ చేశారు అదానీ సోలార్ పవర్ ఎనర్జీ మీద అని చెప్పేసి చెప్పారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇందులో చేతులు కలిపారు. సుమారు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచాలు ముడుపులు ముట్టాయని చెప్పేసి దర్యాప్తు చేస్తే దర్యాప్తు సంస్థలు ఇస్తే, మరి ఈరోజు మోడీ గారు అవనివ్వండి, మరి ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అవనివ్వండి, మరి అదానికి కొమ్ము కాస్తా ఉన్నాయి. మరి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అదానీ మీ మిత్రుడు అని చెప్పేసి మీకున్నటువంటి ఏదైతే దర్యాప్తు సంస్థలు ఉన్నాయో సిబిఐ అవనివ్వండి, ఈడీ అవనివ్వండి, మిగతా దర్యాప్తు సంస్థలతో ఎందుకు దర్యాప్తు చేయించట్లేదు, ఎందుకు అరెస్ట్ చేయించట్లేదు? దేశంలో ఉన్నటువంటి ఏదైతే అదానీ పోర్ట్లు ఉన్నాయో ప్రైవేట్ పోర్ట్లు, మరి నిన్నటికి నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఏదైతే కాకినాడ పోర్టులో సీజ్ చేసినటువంటి బియ్యం మళ్ళీ ఆఫ్రికాకు తరలిస్తూ ఉన్నారు. సుమారు అదానీ గంగారం పోర్టు నుంచి రెండు లక్షల ఇరవై వేల టన్నులు మెట్రిక్ టన్నులు సరఫరా జరిగింది గత మూడు సంవత్సరాల్లో. అలాగే విశాఖపట్నం పోర్టు, అలాగే కాకినాడ పోర్టు, అలాగే కృష్ణపట్నం పోర్టు, ఇందులో రెండు పోర్టులు అదానీవే. అంటే అదానీకి మీరు ఈ పోర్టులు కట్టబెట్టడం వల్ల దేశ సంపద ఎంత కోల్పోతున్నాం అని చెప్పేసి మేము యువకులు ఎంత నష్టపోతున్నామో, దేశంలో ఉన్నటువంటి అరవై శాతం మంది యువకులకి ఎంతో నష్టం జరుగుతూ ఉంది, దేశంలో ఉన్నటువంటి ప్రజలకి ఎంతో నష్టం జరుగుతూ ఉంది. అలాంటి ఆర్థిక నేరస్తుడిని మీరు వెనకేసుకు రాకూడదు. మేము యువజన కాంగ్రెస్ తరపు నుంచి కోరుతా ఉన్నాం, మీరు ఆయన వెంటనే అరెస్ట్ చేయాలి, జేపీసీ వెంటనే నియమించాలి. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో యువకులకి నిరుద్యోగ భృతి అన్నారు, ఇసుక ఫ్రీ అన్నారు, మహిళలకు ఉచిత బస్సు అన్నారు, అలాగే ఇంకా చాలా హామీలు ఇచ్చారు. మరి ఏ హామీలు కూడా నెరవేర్చే పరిస్థితి లేదు. మరి ట్రోప్ ఛార్జీలు అని చెప్పేసి ఛార్జీలు పెంచేశారు. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ముప్పై ఐదు వేల కోట్లు పెంచితే మీరు వచ్చినట్టు ఆరు నెలల్లోనే పద్దెనిమిది వేల కోట్లు సర్ఛార్జీలు అని చెప్పేసి పెంచడం జరిగింది. మరి దీపం పథకం అని చెప్పేసి గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని చెప్పేసి ఛార్జీలు పెంచడం జరిగింది. మరి మోడీ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, అదానీ గారిని కట్టడి చేయకపోతే దేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలను కూడా మోనోపోలీగా ఆయన వ్యవహరించి మరి దేశాన్ని నాశనం చేసే విధంగా ఆయన ఒక పెద్ద ఆర్థిక నేరస్తుడిగా తయారవుతాడు. దేశంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా భవిష్యత్తు పాడైపోతుంది. మేము అడుగుతా ఉన్నాం, ఈ మత్తు పదార్థాలకు బానిసలైపోతున్నటువంటి యువతలకి మీరు జాబులు కల్పించండి, ఉద్యోగాలు కల్పించండి. లేని ఎడల యువజన కాంగ్రెస్ పెద్ద ఎత్తున అదాని అరెస్ట్ చేయకపోతే యువజన కాంగ్రెస్ దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తుందని చెప్పేసి, యువకుల తరపున నిలబడుతుందని చెప్పేసి ఈ అదానీ గారికి, మోడీ గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఏదైతే రూపాయి తొంభై తొమ్మిది పైసలు ఉన్నటువంటి ఛార్జీలు మీరు కొనుగోలు చేయాల్సిందే, దాదాపు రెండు పాయింట్ యాభై తొమ్మిది పైసలకి కొనుగోలు చేయడం జరిగింది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని ముడుపులు ముట్టాయి, ఎంత ప్రజాధనం ఇదైంది, మీరు ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. వీరందరూ కూడా బీజేపీ అంటే బాబు, జగన్, పవన్. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, అదానీని అరెస్ట్ చేయాలి. వీరెవరిని అరెస్ట్ చేయకపోతే యువజన కాంగ్రెస్ పెద్ద ఎత్తున ఉద్యమం బాట పడుతుంది, అరెస్ట్ చేసే వరకు ఉద్యమం చేస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ.